శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మిథున రాశి. ఈ రాశి వారికి చాలా మేలుగా ఉన్నది. అనుకున్నటువంటి కార్యాదులన్నీ కూడాను పరిపూర్తి చేస్తూ ఉంటారు. వ్యాపారస్తులకు నూతన వ్యాపారం అనేటువంటిది కూడా సంభవిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు చక్కని కార్యాదుల్లో మంచి పేరు ప్రతిష్టలు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. మీరు చేపట్టబోయేటువంటి పనులలో అన్నీ కూడాను సకాలంలో జరిగి మీరు అందరి మన్ననలను కూడాను పొందుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.